Hi hello friends, welcome to my channel. ఈరోజు మనకి ఏంటంటే, నేనైతే ఆషాఢ మాసం తొలి ఏకాదశి రోజు గుడికి వెళ్ళాను అన్నాను కదండి. ఆ రోజు మధ్యాహ్నం గోరింటాకుని ఇంకా ముత్తైదులందరూ పంచిపెడుతున్నారు, ఇలా చేస్తున్నారనమాట. సో నేను ఫస్ట్ అయిపోయిందేమో అనుకున్నాను, అంటే పూజ, కానీ పూజ కంటిన్యూ అవుతుంది. ఇక అందరూ కలిసి ఒక ఇద్దరు ముగ్గురు కలిసి చక్కగా గోరింటాకుని దంచేశారండి. ఇక నేను కూడా ఖాళీగా ఉండటం ఎందుకని చెప్పేసి నేను మా ఇద్దరు టీచర్స్ ముగ్గురం కలిసి మేము కూడా గోరింటాకుని దంచేసాము. ఇక ఆ తర్వాత పూజలో భాగంగా మా గురువు గారు అయినటువంటి తెలుగు టీచర్ గారండి, తెలుగు ఉపాధ్యాయులు గారు, భవానీ టీచర్ గారు, అసలు ఈ ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి రోజు గోరింటాకు పెట్టుకోవడంలో కలిగినటువంటి విశిష్టత గురించి మనకి చెప్తారు. అది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం వెయిట్ చేయండి అండి. ఆ రోజు జరిగిన దృశ్యాలన్నింటినీ వీడియో తీసి ఖచ్చితంగా మీకు అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ అండి, వీడియో కనుక నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. ఇదిగోండి, ఇక్కడ నేను మా టీచర్స్ ముగ్గురం కలిసి మేము కూడా గోరింటాకుని దంచుతున్నాం అనమాట. సో తర్వాత అన్ని ప్రోగ్రామ్ అంతా కూడా వీడియో తీసాను. ప్లీజ్ అండి, లైక్.